ఆయుధాలు వదిలేస్తాం, మావోయిస్టుల సంచలన నిర్ణయం, సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తాం, ఈ అంశంపై పార్టీ సహచరులతో చర్చించుకుంటాం, ముప్పై రోజుల పాటు కాల్పుల విరమణ ప్రకటించండి, అంటే ఏంది ceasefire చేయండి అని చెప్పి ఆ మావోయిస్టులు అయితే అడుగుతా ఉన్నారు. కేంద్ర హోం మంత్రి లేదా ప్రతినిధులతో చర్చకు సిద్ధం, వీడియో కాల్ ద్వారా సంప్రదింపులు జరపాలి. మావోయిస్టు అధికార ప్రతినిధి అభయ్ పేట లేఖ అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ అభయ్ పేట లేఖ అయితే విడుదలైంది. ఆ కమ్యూనిస్ట్ పార్టీ అంటే మావోయిస్ట్ పార్టీ తరఫున అభయ్ పేట లేఖ అయితే విడుదలైంది. ఏమని, మేము ఆయుధాలు వదిలేస్తాం, మేము చర్చలు జరుపుకుంటాం, ప్రభుత్వంతో మేము చర్చలు జరపడానికి రెడీగా ఉన్నాం, ముప్పై రోజులు మాకు అవకాశం ఇవ్వండి, కాల్పుల విరమణ ఆ జరపండి, ఎవరు కూడా ఎక్కడ కూడా కాల్పులు జరపొద్దు అని చెప్పి ఆయన పేరిట లేఖ విడుదలైంది. మొదలు చూస్తా ఉన్నాం కదా, amith shah, నరేంద్ర మోడీ, మేము అందరినీ కూడా మీరు జనసమంతిలో కలవాలి, ప్రజలకు రావాలి, ఆయుధాలు వీడండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ కూడా ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి ఆ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అదే విధంగా చాలా మంది మావోయిస్టులు చనిపోవడం కూడా చూస్తా ఉన్నాం. ప్రతిరోజు వార్త వస్తూనే ఉంది, దండకారణ్యంలో ఎన్కౌంటర్, మావోయిస్టులు మృతి అంటూ వార్తలు వస్తా ఉన్నాయి. ఇప్పటికీ ఎట్టకేలకు సంచలన నిర్ణయం అయితే ఆ మావోయిస్ట్ పార్టీ తీసుకుంది. మేము మేము సిద్ధంగా ఉన్నాం చర్చలకు, ఆ amith shah గారు మీరైనా చర్చలకు రండి, లేకపోతే వీడియో కాల్ ద్వారా చర్చలకు రండి, మేము ఆయుధాలు వదిలేస్తాం, జనస్రవంతిలో కలుస్తాం, మేము జనంలోకి వస్తాం, మేము ఏదైతే ఏదైనా ఏదైనా రాజకీయ పార్టీ రాజకీయ పార్టీలతోనా లేకపోతే ప్రజా సంఘాలతోనా మేము ఉద్యమాలు చేపడతాం. ఇప్పుడు మారింది, భారతదేశం మారింది, ఆ మారిన పరిస్థితులకు అనుకూలంగా మేము కూడా బయటకు వస్తాం, ప్రజా ఉద్యమాలు చేస్తాం, ఆ మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు లేఖ రాసిరు. ఇలాంటి నిర్ణయం ఇది ఈ నిర్ణయం ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం అవుతా ఉంది. ఆ ఇక్కడ వాళ్ళు ఒకటే చాలా మంది కూడా ఈ నిర్ణయం పట్ల ఆ అనుకూలంగా ఉన్నట్లు సమాచారం, కొంతమంది కొంతమంది వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తా ఉంది. చాలా వరకు మనం మెజార్టీ మాత్రం మనం చర్చలు జరుపుదాం, ప్రజల్లోకి వెళ్దాం, జనసంస్థలో కలుద్దాం, ప్రజా ఉద్యమాలు చేద్దాం అని చెప్పి ఆ చెప్తా ఉన్నారు. సో మావోయిస్టుల నిధులకు కూడా చాలా మంది కూడా ఇదే సలహాలు ఇవ్వడం జరిగింది, ఇవే చెప్పడం జరిగింది. మీరు రండి, ప్రజల్లోకి రండి, అడవులలో ఉండి ప్రాణాలు పోగొట్టుకోవద్దు, ప్రజలకు రావాలి. ఏదైనా సమస్యలు ఉంటే ప్రజా ఉద్యమాల ద్వారా, ప్రజల ద్వారా, రాజకీయ పార్టీలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, ఉద్యమ సంఘాలు ఉన్నాయి, ఆ దాని ద్వారా మీరు ప్రజా పోరాటం చేయండి, ప్రజలకు రండి అని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. ఎట్టకేలకైతే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నది ఆ మావోయిస్ట్ పార్టీ. వాళ్ళను చర్చలకు ఆ పిలవండి అని చెప్పి ఆహ్వానిస్తుంది. ఇక కేంద్ర మంత్రి amith shah ఇంకా ఎలాంటి దాని మీద రిప్లై ఇవ్వలేదు. చూడాలి మరి సలహాలకు మన చర్చలకు పిలుస్తుందా ఏంది, ఏమి ఏం జరుగుతుంది అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది.